ప్రతి అంశంలో ప్లేట్ ఫిరాయిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూముల అమ్మకంపై కూడా తన నాలుకను మడతపెట్టి నిస్సిగ్గుగా నిధుల సమీకరణ కోసం వేలాల బాట పట్టిండని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. భూముల వేలంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖ‌రిని చూసి ఊస‌ర‌వెల్లి సైతం ఉరివేసుకునే పరిస్థితి నెలకొన్నదని ఆయన విమర్శించారు. ప్రభుత్వ భూములంటే పెద్దలిచ్చిన ఆస్తి అని, తెలంగాణ జాతి సంపద అని, ఆ భూములను అమ్మితే భవిష్యత్తులో శ్మశానాలు నిర్మించాలంటే కూడా భూమి లేకుండా పోతుందని నాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి మొసలి కన్నీరు కార్చిండు. తాము అధికారంలోకి వస్తే ఇంచు ప్రభుత్వ భూమిని కూడా అమ్మబోము అంటూ ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేసి ఇప్పుడు వేల కోట్ల విలువైన భూములను అర్రాస్ వేసేందుకు తెరలేపిండు అని హరీష్ రావు పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను అమ్మబోమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో ప్రకటించి మూడు నెలలైనా గడవక ముందే విలువైన ఆస్తులను కొల్లగొట్టేందుకు కుట్ర పన్నారు. పవిత్ర అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలను నీటి మూటలు చేస్తూ నిధుల సమీకరణ పేరుతో ఇప్పుడు నిస్సిగ్గుగా భూములను అడ్డీకి పావుషేరుకు అమ్ముతుండటం కాంగ్రెస్ ద్వంద్వ ప్రమాణాలకు అద్దం పడుతున్నదన్నారు. మాస్టర్ ప్లాన్ పేరిట వేలం పాట నిర్వహించేందుకు కన్సల్టెంట్ నియామకానికి గత నెల ఇరవై ఎనిమిదిన టెండర్లు పిలవడం దిగజారుడుతనానికి పరాకాష్ట అని హరీష్ రావు మండిపడ్డారు. కంచగచ్చిబౌలి గ్రామం సర్వే నెంబర్ ఇరవై ఐదు పరిధిలోని నాలుగు వందల ఎకరాలను బ్యాంకర్లకు తనఖా పెట్టిన సమయంలో ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లకు ఎకరం చొప్పున పదివేల కోట్లు ఇప్పటికే సమీకరించింది. ఇప్పుడు ఇదే భూమిని వేలం వేసి దాదాపు ముప్పై వేల కోట్లను సమీకరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. ఒకవైపు బ్యాంకులో తనఖా పెట్టడం, మరోవైపు తనఖా పెట్టిన అవే భూములను వేలం వేసి అమ్ముకోవడం ప్రభుత్వ దివాలాకోరుతనానికి నిదర్శనం. డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం కపట బుద్ధిని ఆధారాలతో సహా బయటపెట్టాను అని హరీష్ రావు గుర్తు చేశారు. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు విడుదల చేసిన జీవో ఎంఎస్ యాభై నాలుగుతో ఎకరానికి డెబ్బై ఐదు కోట్ల చొప్పున మొత్తం ముప్పై వేల కోట్ల విలువైన భూములను అమ్ముతున్నారని నేను అసెంబ్లీలో నిలదీస్తే నిండు సభలో ముఖ్యమంత్రి సహా మంత్రులు తప్పుడు సమాచారం చెప్పి సభను, సభ్యులను తప్పుదోవ పట్టించారు. అసెంబ్లీ అయ్యిందో లేదో వెంటనే అదే భూమిని తనఖా పెట్టి పదివేల కోట్ల రుణం తెచ్చుకున్నారు. మళ్ళా అసెంబ్లీ మొదలయ్యేలోపు ఇప్పుడు అదే భూమిని అమ్మడానికి టెండర్లు పిలుస్తున్నారని హరీష్ రావు తెలిపారు. అధికారంలోకి రాగానే దివ్యమైన రాష్ట్రాన్ని దివాలా దివాలా అని దిగజారుడు రాజకీయాలు చేశారు. బ్రహ్మాండంగా ఉన్న రాష్ట్ర పరపతిని, పరిష్టను బజారుకి ఇచ్చారు. మూసీ సుందరీకరణ, హైడ్రా అంటూ లేనిపోని భయాందోళన సృష్టించి హైదరాబాద్ బ్రాండ్ ను దెబ్బతీశారు. మొత్తంగా బీఆర్ఎస్ పాలనలో అద్భుతమైన ప్రగతి సాధించిన తెలంగాణను మీ పద్నాలుగు నెలల పాలనలో తిరోగమనం బాట పట్టించారు. తలా తోకా లేని విధానాలు, నిర్ణయాల వల్ల రాష్ట్ర రాబడి తగ్గడం వల్ల చివరకు ప్రభుత్వ భూములను అమ్ముకుని ఆదాయం సమకూర్చుకునే స్థాయికి దిగజారారు. ఆ భూములను అమ్ముకోవాలన్నా మీకు, మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ పదేళ్ల కాలంలో సాధించిన అభివృద్ధిని ప్రచారం చేసుకోక తప్పడం లేదని హరీష్ రావు పేర్కొన్నారు.
ఒకవైపు తెలంగాణ దివాలా తీసిందంటూనే మరోవైపు మీరు రూపొందించిన రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్లో ఆర్థిక, సామాజిక రంగాల అభివృద్ధిలో తెలంగాణ రోల్ మోడల్ అయ్యిందని, ఇండస్ట్రియల్ పాలసీ దేశానికే తలమానికమని పేర్కొన్నారు. రెండు వేల పదకొండు పన్నెండులో మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లుగా ఉన్న జీఎస్డీపీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి పదకొండు పాయింట్ ఐదు కోట్లకు చేరిందని, దేశంలోనే అత్యధిక ఎకానమీ గ్రోత్ నమోదు చేసిందని స్పష్టంగా తెలిపారు. భూములు అమ్ముకోవడానికి డాక్యుమెంట్ల రూపంలో చెబుతున్న తెలంగాణ అభివృద్ధి గణాంకాలను బహిరంగంగా ఎందుకు ఒప్పుకోవడం లేదు రేవంత్ రెడ్డి గారు అని హరీష్ రావు ప్రశ్నించారు. కేసీఆర్ చేసిన అభివృద్ధి మీరు ఎంత ప్రయత్నం చేసి దాచినా దాగదు. అసత్యాలు ప్రచారం చేయడం, ప్రతిపక్షాలను బుకాయించడం వంటివి ఇకనైనా మానుకోవాలని హితవు పలుకుతున్నా. భూములు అమ్మబోమని ప్రజలను, అసెంబ్లీని సైతం తప్పుదోవ పట్టించినందుకు యావత్ తెలంగాణకు క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ భూములు అమ్మితే శ్మశానానికి కూడా జాగా ఉండదన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు శ్మశానాలకు భూములు ఎక్కడ పుట్టిస్తారో చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.